హాయ్ అండి, నమస్తే. ఈరోజు గార్డెన్లో చిన్ని హార్వెస్ట్ ఉందండి. టమాటాలతో స్టార్ట్ చేద్దాము. కలర్ అయితే భలే ఉంది కదండి టమాటా. మన ఇంట్లో పండించుకున్నవి ఆ టేస్ట్ వేరండి. మనం బయట దొరుకుతాయి మందులు కొట్టినవి అయితే మనకి హెల్త్ పరంగా మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. టేస్ట్ కోసమే చాలామంది అందరూ పెంచడం స్టార్ట్ చేస్తున్నారు. అసలు చాలా తేడా ఉంటుందండి. ఇది చెర్రీ టమాటా అండి. అయితే నాకు కొద్దిగా మొక్కలు కొద్దిగా చీడ పడుతున్నాయండి, కాత కూడా తగ్గింది. కొద్ది కొద్దిగా వస్తుంది, ఇన్నాళ్ళు గుత్తులు గుత్తులుగా వచ్చేవి. ఈ బొబ్బరి మొక్కలండి రీసెంట్గా వేసినవి. పచ్చిమిర్చి అయితే మాత్రం బాగా వస్తున్నాయండి. మొక్కలు ఎలాగున్నా కానీ పచ్చిమిర్చి అయితే బాగా వస్తున్నాయి. ఈ సమ్మర్లో మల్చ్ కంపల్సరీ ఉండాలండి మొక్కలకి, లేకపోతే మనం ఎంత వాటర్ పోసినా అది ఆవిరైపోతూ ఉంటుంది. కొద్దిగా మల్చ్ చేసుకున్నామంటే కొద్దిగా తేమ ఉంటుందండి, దానివల్ల మొక్కలు కొద్దిగా హెల్తీగా ఉంటాయి. అయితే నేను ఎరువుల విషయానికి వస్తే అండి వేస్తాను, వేయనని కాదు. కాకపోతే కంటిన్యూస్గా ఇదే పనిగా వారానికి ఇది కొట్టియాలి అది కొట్టియాలని అయితే పెట్టుకోను. న్యాచురల్గా కొంత దానికి ఇస్తాను. అంటే మనకి సరిపడా కావాలి అంటే ఎక్కువ కొట్టుకొని చెయ్యొచ్చు, ఎక్కువ ఈల్డ్ వస్తుంది. అయితే ఆర్గానిక్గానే సుమా అండి, కెమికల్ అయితే అస్సలు వాడను నేను. మా మామిడి చెట్టు అయితే చీడ పట్టుంది, మందు కొట్టే వాళ్ళని పిలుస్తున్నాను కానీ కెమికల్ వాళ్ళేమో కెమికల్ కెమికల్ అంటారు. నాకేమో ప్రాణం ఒప్పదండి. ఆవు పంచితం నిలవది ఉంటుంది నా దగ్గర, దాంట్లో వేప నూనె వేసి స్ప్రే చేపిస్తాను కానీ ఏమి కొట్టను. బెండకాయలు అయితే అందుకున్నాయండి బాగానే. అయితే బెండ ముదిరిపోతుంది కదా, ఏ రోజుకి ఆ రోజు ఎన్ని వస్తే అన్ని కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మన ఇంట్లో టేస్ట్ బెండ అన్నీ ఏదైనా అండి టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. మల్చి కింద చెరుకు పప్పు వేసానండి. కంపోస్ట్లో కూడా అప్పుడప్పుడు వేస్తూ ఉంటాను నేను. ఒక బస్తా తెప్పిస్తా జ్యూస్, ఎలా సమ్మర్ కదండి, బస్తా అది తెప్పిస్తూ ఉంటాను. ఎన్ని మొక్కలకి వస్తే అన్నిటికీ వేసేస్తూ ఉంటాను. అయితే కొంతమంది మొక్కలకి రావట్లేదు రావట్లేదు అని ఇది అవుతారండి. పొలాల్లోని ఎంతమంది రైతులు ప్రకృతి అనుకూలించక ఎంత పోతాయి. మన ఇంట్లో పెంచుకునే చిన్ని కుండీల్లోని అవి ఎంత వస్తే అంత ఆనందం అండి. అంతేకాని ఓ వాళ్ళకి వస్తే వీళ్ళకి వస్తే అని ఓ కంగారు పడిపోయి అది కొట్టేసి ఇది కొట్టేసి అన్నీ నాకు నచ్చదు ఎందుకో మరి. న్యాచురల్గా కొంత నేను ఆవు ఎరువు మట్టిలో కలుపుతా అండి. మామూలుగా అయితే కంపోస్ట్ బిన్నుల్లోనే మట్టి మిశ్రమం, ఆవు ఎరువు, మట్టి, కొద్ది వేప పిండి కలిపి పెట్టేస్తాను.
నాకు ఆకులు ఉంటాయండి ఎక్కువ, ఆకుల మూలాన ఇంకా కోకోపీట్ కూడా ఈ మధ్య అయితే వాడట్లేదు నేను. స్టార్టింగ్లో ఎప్పుడో వాడేదాన్నండి. టర్కీ అంజీరా అండి, చాలా టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంది. ఒక్కటే వచ్చింది, అది పచ్చిగా ఉన్నా సరే అండి లోపల బాగా రైప్ అయిపోయి భలే టేస్ట్గా ఉందండి. మామూలు అంజూరా కంటే ఇది చాలా బాగుందండి. ఒకటే కాసిందండి. ఇదండి ఈరోజు హార్వెస్ట్.